పెహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్తో క్రికెట్ ఆడడాన్ని సగటు భారతీయుడు తప్పుపట్టాడు. క్రికెట్ అభిమానులైతే భారత జట్టు మేనేజ్మెంట్ మీద తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రక్తం ఇంకా నెత్తురు కలిసి ప్రవహించలేవని చెప్పిన వారు ఇప్పుడు ఎందుకు క్రికెట్ ఆడుతున్నారంటూ విమర్శించారు. సోషల్ మీడియాలో ఒక ఉద్యమాన్ని కూడా నడిపారు. మైదానంలో కాదు, చివరికి టీవీలో కూడా మ్యాచ్ చూడకూడదని తీర్మానించుకున్నారు. అయితే టీమిండియా ద్వైపాక్షిక సిరీస్ ఆడడం లేదని, కేవలం న్యూట్రల్ వేదిక మీద మాత్రమే సిరీస్ ఆడుతుందని, అది కూడా ఐసీసీ నిర్వహిస్తున్న మెగా టోర్నీ అని, ఇందులో వివాదానికి తావులేదని కేంద్ర క్రీడాశాఖ మంత్రి అలాగే బీసీసీఐ క్లారిటీ ఇచ్చాయి. ఇప్పటికీ వ్యతిరేక ఉద్యమం ఆగలేదు. మైదానంలోకి ప్రేక్షకులు భారీగానే వచ్చారు. టీవీలలో కూడా మ్యాచ్ ని భారీగా వీక్షించారు. ఈ మ్యాచ్ లో టాస్ గెలిచిన పాకిస్తాన్ జట్టు ముందు బ్యాటింగ్ ఎంచుకుంది. భారత బౌలర్స్ పిచ్ మీద డ్యూని సద్వినియోగం చేసుకుని అద్భుతంగా బౌలింగ్ చేశారు. నిర్ణీత 20 ఓవర్లలో పాకిస్తాన్ జట్టుని 127 పరుగులకు పరిమితం చేశారు. కుల్దీప్ 3, అక్షర్ అలాగే బుమ్రా చేరి 2 వికెట్లు దక్కించుకున్నారు. పాకిస్తాన్ జట్టులో ఫర్హాన్ 40 అలాగే అఫ్రీది 33 పరుగులతో టాప్ స్కోరర్లుగా నిలిచారు. చివర్లో అఫ్రీది 16 బంతుల్లో 4 సిక్సర్లు కొట్టి 33 పరుగులు చేయడంతో పాకిస్తాన్ అప్రమత్తమై స్కోర్ చేయగలిగింది. అనంతరం 128 పరుగుల విజయ లక్ష్యంతో రంగంలోకి దిగిన టీమిండియా ఏమాత్రం వెనకడుగు వేయలేదు. తొలి ఓవర్ నుంచి పాకిస్తాన్ మీద ఎదురుదాడికి దిగడం మొదలుపెట్టింది. ఓపెనర్ అభిషేక్ శర్మ 31 పరుగులు చేసి దుమ్ము రేపారు. మరో ఓపెనర్ గిల్ 10 పరుగులు చేసి నిరాశపరిచారు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 47 పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. తిలక్ వర్మ 31 పరుగులు చేశారు. శివం దుబే 10 పరుగులు చేసి సత్తా చూపించడంతో భారత జట్టు 15.5 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి టార్గెట్ ఫినిష్ చేసింది. ఈ విజయం ద్వారా టీమిండియా టాప్ 4లోకి చేరుకుంది. అయితే ఈ ఓటమి తర్వాత పాకిస్తాన్ జట్టుకి మరో షాక్ ఇచ్చింది టీమిండియా. టాస్ వేసే ప్రక్రియలో పాకిస్తాన్ కెప్టెన్ గెలిచినప్పటికీ అతడికి team India captain Suryakumar Yadav shake hand కూడా ఇవ్వలేదు. మ్యాచ్ గెలిచిన తర్వాత భారత ప్లేయర్స్ పాకిస్తాన్ ప్లేయర్స్తో షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఆసక్తి చూపించలేదు. క్రికెట్ నిబంధనల ప్రకారం మ్యాచ్ గెలిచిన తర్వాత ఓడినా లేదా గెలిచినా జట్లు హగ్ చేసుకుంటాయి. గెలిచిన జట్లని ఓడిన జట్లను అభినందిస్తుంది. కానీ ఆదివారం నాటి మ్యాచ్లో ఇది చోటు చేసుకోలేదు. దీన్ని బట్టి పెహల్గాం దాడికి సరైన రివెంజ్ తీర్చుకుంటున్నట్లు భారత అభిమానులు వ్యాఖ్యానిస్తున్నారు.